అలాగే దాండే ఉంది కొత్తగా వచ్చిన తమ టూ లెవెన్ కానిస్టేబుల్ మా ఊళ్ళో ఒక లోపల వేసాడంట ఆయన బయటెట్టేయాలి తమరు కుదరదు తమరు టోపి పెట్టుకోండి కుదురుద్ది కుదరదు కుదరదు అంటారా అయితే ఒకసారి కుదురుతుంది స్టేషన్ కొర్రాడు పిక్పాక అదేనా ఒక మండుద్ది వాడు పిక్ పాయింట్ చేయడం నేను కలరా చూసాను సార్ చూస్తే చూసావు గానీ వాడిని వదిలేవయ్యా కుదరదు సార్ కుదరదు సార్ ఎందుకు కుదరదు ఈ స్టేషన్ నేనా నువ్వా నేనే గనక ఎస్ అని అయ్యి ఉండుంటే వీడిని కూడా తని లోపల వేసేవాడి లంచం తీసుకున్నందుకు మిమ్మల్ని సస్పెండ్ చేసి ఉండేవాడి ట్రాన్స్ఫర్ చేస్తున్నా మునరత్నం నువ్వు ఏడు గంటలు సినిమా షూటింగ్ బందోబస్తు వెళ్ళండి మన సర్కిల్ గారికి ఏదో పర్సనల్ పని ఉందట మీరిద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళండి కృష్ణయ్య టూ డబుల్ వన్ ఎస్ సార్ నువ్వు ఆ ఇంటికి వెళ్ళు మీ ఇంటికా ఎందుకు సార్ అదేనా సంతకెళ్లి కూరలు పట్ట రావడం పిల్లల్ని సైకిల్ మీద స్కూల్ దగ్గర దింపేయడం మా ఇంట్లో బట్టలు ఉతకాలా సార్ అక్కర్లేదు ఐరన్ చేస్తే చాలు అలాగే మీ ఆవిడతో కాపురం కూడా సార్ చేయాల ఈలోగా మీరు ఎస్పీ గారింటికి వెళ్లి ఆయన బూట్లు పాలిష్ చేసి బొచ్చు కుక్కకి స్నానం చేయించి తోట పని అది చేసి రండి సార్ అదే నాకు మండుద్ది నేను చేస్తే తప్పులేని మీరు చేస్తే తప్పు వచ్చిందా సార్ గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇచ్చింది మీ ఇంట్లో దొడ్లు ఓడవడానికి మీ పిల్లల ముడ్లు కడగడానికి కాదు సార్ కృష్ణయ్య నేను ఊర్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను వద్దు సామాన్లు సర్దొద్దు నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది ఊళ్ళో దిగి గంట కాలేదు ఇంట్లో సామాన్లు కూడా సర్దలేదు ఇంకా ప్రయాణ బడలికి కూడా సేరలేదు అప్పుడే ట్రాన్స్ఫరా చేశారు మా గారు ఇంటి చేయమన్నాడు మన పడవని చెప్పాను ఇంకే స్ట్రాంగ్ గా పను తనుంటాడు ఈ ఊళ్ళో తంటే ఆ ఊరికి ఆ ఊళ్ళో తంటే ఇంకో ఊరికి ఇలా ఎంత కాలం అండి మీరే ఎస్ఐ అంటే నాకు ఈ బాధలు ఉండేవి కాదు కదా అసలు పెళ్లి చూపులో మీరు ఎస్ఐ ఎందుకు అబద్ధం చెప్పారు అదే నాకు మండుద్ది ఇప్పుడు గొడవలని ఎందుకు మనం అర్జెంట్ గా బయలుదేరాలి పిచ్చి మోహన్ దాన్ని ఎస్ఐ అంటే నమ్మేసి పెళ్లి చేసుకున్నాను మళ్ళీ అదే లోపు వేయకు అప్పుడే లోపెందుకండి అయ్యో నేను చెప్పింది అది కాదు చెప్పిందే తిరిగి చెప్పడం ముందు ఇవన్నీ సర్దు అవతల టైం అవుతుంది ఇప్పుడే అన్ని విప్పాను మళ్ళీ సర్దడం నా వల్ల కాదు బాబు నీ వల్ల కాదు అయితే దాన్ని తీసుకెళ్తారా నేనే సర్దండి మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే పుట్టినరోజు నాడు చెప్పే శుభాకాంక్షలు పెళ్లి రోజు చెప్పేవి శుభాకాంక్షలు కాదు శృంగార కాంక్ష అవి రాత్రి చెప్తాను అయితే ఓ కండిషన్ నువ్వు రాత్రి ఇక్కడే ఉండాలి హెడ్ క్వార్టర్స్ కు వెళ్ళకూడదు వెళ్ళకపోతే రుక్కు వచ్చి గొడవ చేస్తుందేమో అంటే నా పెళ్లి రోజు కూడా అది షేర్ చేసుకోకుండా ఉండలేదా ఐడియా సాయంకాలం మనూరు గెస్ట్ హౌస్ లో రూమ్ బుక్ చేసి ఉంచుతాను నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసాయి నేను డ్యూటీ ఫినిష్ చేసిన అక్కడికి వస్తాను అప్పుడు మనకు రుక్కు బాగుండదు ఈ ఐడియా బాగుంది మీకు ఇష్టమైన మువ్వంకాయ చేసి తీసుకొస్తాను సాయంత్రం త్వరగా వచ్చేయండి గారు నా కోసం నా పెద్ద భార్య వస్తాయి నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికెళ్ళా అని చెప్తారా అలాగే లేవయ్యా థ్యాంక్ యూ సార్ పర్వాలేదు చూడు బాబు అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి మీరే వచ్చారా అవును వచ్చావు నేను మర్చిపోయారనుకున్నాను మీకు గుర్తుందనమాట ఈ రోజు నా పుట్టినరోజు అన్న విషయం మీ పుట్టినరోజు ఇవాళైనా లక్క పెడత పోరు లేకుండా మన ఇద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను స్టేషన్ కి బయలుదేరాను ఎందుకు ఇద్దరు ఇటు నుంచి ఇది ఒక చోటికి వెళ్ళాలి మీకు ఇష్టమైన అరకు తెచ్చాను మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను ఇవాళ నాకు పొరుగురులో నైట్ డ్యూటీ ఉంది అదేం కుదరదు మీరు నాతో వస్తున్నారు అంతే అంటే ఎప్పుడు నిద్ర దిగండి బుక్ రండి రూమ్ ఉండమంటుంటే పదండి ఆ లక్క పెడతాని భలే మాయ చేసి తీసుకొచ్చాను కదా